హాయ్ ఫ్రెండ్స్, కొత్తిమీర ఎలా స్టోర్ చేసుకోవాలో చూసేద్దామా? ఒక కొత్తిమీర కట్ట తీసుకుని అందులో ఉన్న కలుపు మొక్కలన్నీ తీసేసి శుభ్రం చేసుకోవాలి. కింద ఉన్న వేర్లను కట్ చేసి కొత్తిమీర కాడలతో సహా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక చిల్లుల బుట్ట తీసుకుని దానిలో కట్ చేసుకున్న కొత్తిమీర అంతా వేసుకుని 3-4 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఎందుకంటే అందులో ఉన్న మట్టి లేదా ఇసుక మొత్తం పోయేటట్టు వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత 2 లేయర్స్ క్లాత్, కాటన్ క్లాత్ మీద వేసి మరిగా ఒత్తుకోవాలి. అలా ఒత్తుకోవడం వల్ల అందులో ఉన్న వాటర్ అంతా కొద్దిగా పీల్చుకుంటుంది కాటన్ క్లాత్. నెక్స్ట్ ఫ్యాన్ తగిలే ప్లేస్లో పెట్టుకుని ఆరబెట్టుకోవాలి. ఫస్ట్ మనం కట్ చేసేటప్పుడు ఎలా ఉందో ఆకు, నెక్స్ట్ ఆరిపోయాక అట్లాగే వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఇట్లా ఆరిపోయాక నెక్స్ట్ ఒక గాజు సీసాలో కానీ లేదంటే ఇలా ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఆ ప్లాస్టిక్ డబ్బాలో కింద టిష్యూ పేపర్ లేదా అందుబాటులో లేకపోతే కాటన్ క్లాత్ వేసుకుని డ్రై అయిన కొత్తిమీర మొత్తం అందులో వేసుకుని ఇలా స్టోర్ చేసుకోవచ్చు. నెల టైం వరకు మనకి ఫ్రెష్గా ఉంటుంది. Please subscribe to my channel, support me. నచ్చితే కామెంట్ చేయండి.